Hi friends, welcome to SS Golden Creations and vlogs. ఈరోజు మీకు ఒక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను, చూసేసేయండి. ఈ సేమియా వచ్చేసి చాలా సన్న సేమియా అండి. ఇది డీమార్ట్లో దొరుకుతుంది మీకు సన్న సేమియా. ఇది రోస్టెడ్ ప్లస్ వీట్తో తయారు చేసింది. ఇది గోధుమ పిండితోటి చాలా బాగుంటుంది, చాలా సన్నగా ఉంటుంది. డీమార్ట్లో ఒకసారి చెక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, సేమియా అనేది రోస్టెడ్, పైగా ఇది ఒక్క 2 మినిట్స్లో చాలా ఫాస్ట్గా అయిపోతుంది సేమియా కూడా. ముందుగా పాలు బాగా మరిగించేసేసి పాలు పొంగు రాగానే ఈ సేమియా వేసేసుకోవాలి. ఈ సేమియా యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక 30 సెకండ్స్ టు ఒక 40 సెకండ్స్ వరకు బాగా మరిగించుకోవాలి. అది కూడా సిమ్లో జరగాలండి ఈ ప్రాసెస్ అంతా. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది, లేదంటే మాడిపోతుంది. ఎందుకంటే మనం వాటర్ కొంచెం కూడా యాడ్ చేయలేదండి నేను. ఇప్పుడు మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించేసుకోవాలి. నేనైతే జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది దాంట్లో యాడ్ చేసుకోవాలి. సేమియాలో యాడ్ చేసేసుకుంటే బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి తింటున్నప్పుడు. నెక్స్ట్ షుగర్ మీకు టేస్ట్కి సరిపడినంత యాడ్ చేసుకోండి. ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి షుగర్ సరిపోయిందా లేదా అనేది. అప్పుడు మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదా కొద్దిగా పాలు పోసుకోవచ్చు. ఫైనల్గా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే రోస్టెడ్ సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఇది మీరేమంటారో నాకు కమెంట్ చేయండి. నేనైతే సేమియా అని అంటాను, మీరేమంటారో కమెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe to my channel.